ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఆదిత్రి ఆధ్వర్యంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుపతిలో ఎల్లో ఇన్ త్రీ స్టార్ హోటల్లో తక్కువ బడ్జెట్లో అత్యధిక లాభాలు వచ్చే ప్లాట్స్ ఉన్నాయని ఆదిత్రి కంపెనీ డైరెక్టర్ రామకృష్ణ తెలిపారు. మంగళవారం నెల్లూరులోని టౌన్ హాల్లో ఏసీ రూమ్లో ఆదిత్రి మార్కెటింగ్ విగాట్స్ కెరియర్ సెమినార్ జరిగింది. ఈ సెమినారుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన మాట్లాడుతూ తిరుపతిలో yellow in three stars hotel నిర్మాణం ప్రారంభించడం జరిగిందన్నారు. దసరా నవరాత్రుల సందర్భంగా ఈ నెల మూడు నుండి తొమ్మిది రోజుల పాటు కస్టమర్ మేళా జ- నిర్వహిస్తున్నామన్నారు. తొమ్మిది రోజుల పాటు మార్కెటింగ్ అసోసియేట్లకు అసోసియేట్లకు ఆదిత్రి ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల పాటు అకా అకామిడేషన్ కల్పించడం జరుగుతుందన్నారు. భోజన వసతులు కల్పించడం జరుగుతుందన్నారు. అక్కడే ఉండి మార్కెటింగ్ చేసుకునేందుకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. ఆదిత్రి సంస్థ తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగంలో నెంబర్ వన్ కంపెనీ అన్నారు. ఓపెన్ ప్లాట్లు, విల్లాస్లు, అపార్ట్మెంట్లు, త్రీ స్టార్ హోటల్స్ వంటి నిర్మాణాలు నాణ్యత ప్రమాణాలతో నిర్మించడం జరుగుతుందన్నారు. ఇప్పటికే తమ కంపెనీ విజయవాడ, గుంటూరు రియల్ ఎస్టేట్ను ప్రారంభించిందన్నారు. త్వరలో నెల్లూరు, ఒంగోలు వంటి ప్రాంతాలలో రియల్ ఎస్టేట్ ప్రారంభిస్తామన్నారు.
నా హృదయపూర్వక స్వాగతం అండి.
అసోసియేట్లు త్రీ స్టార్ హోటల్లో ప్లాట్స్ మార్కెటింగ్ చేసుకునేందుకు కృషి చేస్తే అత్యధిక ఇన్కమ్ పొందే అవకాశం ఉందన్నారు.
ఈరోజు చాలా హ్యాపీగా ఉంది.
ఈ సమావేశానికి అధిక సంఖ్యలో మార్కెటింగ్ అసోసియేట్లు పాల్గొన్నారు.
మార్నింగ్ నుంచి కూడా ఎండ తీవ్రతని క్లోజ్ చేయబోయే పరిస్థితి మన మన చేతిలో ఉందండి. తిరుపతిలో ఎల్లో ఇన్ ప్రాజెక్ట్లో నాలుగు వందల నలభై యూనిట్లండి. అది మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఈ రోజున ఆదిత్రికి ఉన్నటువంటి అసోసియేట్ మిత్రులు ఎవరైతే ఉన్నారో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు చెప్పినట్లుగా రిక్రూట్ అయినటువంటి వ్యక్తులు లక్ష పదిహేను వేల మంది ఉన్నా కూడా అందులో యాక్టివ్గా ఉన్న వ్యక్తులు పదివేల మంది పైచిలుకున్నారండి. అయితే ఇక్కడ వీటన్నింటినీ పక్కన పెడితే ఈ రోజున ఆదిత్రి అంచెలంచెలుగా ఎదుగుతూ గత ఏడున్నర సంవత్సరాల్లో చాలా చిన్న కంపెనీగా స్టార్ట్ అయినటువంటి ఆదిత్రి ఈ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, తెలంగాణలో హైదరాబాదు, అలాగే ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం, గుంటూరు, తిరుపతిల్లో మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయల కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ కలిగినటువంటి ఏకైక కంపెనీ ఆదిత్రిని ఈరోజు ప్రౌడ్గా చెప్పొచ్చండి. అంటే ఇది ఈ యొక్క ప్రస్థానంలో ఈ ఏడున్నర సంవత్సరాల జర్నీలో మేము అందుకున్నటువంటి ఎత్తైనటువంటి ఎవరెస్ట్ లాంటి శిఖరాల్ని, అంటే బిజినెస్ వాల్యూమ్ని అందుకోవాలంటే వేరే ఏ ఇతర కన్స్ట్రక్షన్ కంపెనీలకైనా సరే గత చరిత్ర తీసుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు పట్టిన చరిత్ర ఉంది. అది ఏడున్నర సంవత్సరాల్లో చేరుకోగలిగామంటే దానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి మార్కెటింగ్ అసోసియేట్ నెట్వర్క్ వల్లనే అనేది మా పూర్తి నమ్మకం అండి.
అంటే మేము చాలా సింపుల్గా వన్ డేలో ఒక టూ అవర్స్ మీటింగ్ అనుకున్నటువంటి ఈ యొక్క జర్నీ ఈ హాల్లో సుమారుగా రెండు వందల పైచీలకు వచ్చారంటే చాలా తక్కువ టైంలో అది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అయితే నేను ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆదిత్రి గ్రూప్ అనేది కన్స్ట్రక్షన్, ప్యూర్లీ కన్స్ట్రక్షన్ గ్రూప్ అండి. ఇక్కడ మీకున్నటువంటి కనెక్టివిటీలో ఇటు ఏపీ క్యాపిటల్ కానీ తిరుపతి కానీ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాజెక్టులు మీకు మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ రిలేషన్కి కనెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఇంకొక పాయింట్ ఏంటంటే, హైదరాబాద్తో నెల్లూరుకి ఎప్పటి నుంచో మంచి అనుబంధం ఉన్నటువంటి మీ మిత్రులు, మీ రిలేషన్స్, మీ ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సార్ ప్లీజ్ కూర్చోండి సార్, ఏమనుకో. హైదరాబాద్లోనే నడుస్తున్నాయండి. యాక్చువల్గా ఏవి వేసి చూపించాల్సింది, ఏవి లాస్ట్లో ప్రాజెక్ట్ ఏదో పనిచేయలేదు అనేది చెప్పారు. తర్వాత ఒకసారి మరొకసారి మీకు కంపెనీ ఏవి మొత్తం కూడా మీ యొక్క ఇక్కడ ఇన్వైట్ చేసినటువంటి సీనియర్ మీకు పంపించడం జరుగుతుంది. ఒకసారి పరిశీలనగా కంపెనీ ప్రాజెక్ట్ని చూడండి. అయితే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు సుమారుగా ఆరు వేల కోట్లు అయితే ఈ రోజున ఏపీ అంటే విశాఖపట్నం, గుంటూరు, తిరుపతిలో సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల పై చిలుకు ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే కన్స్ట్రక్షన్ ప్రాజెక్టులు అన్నమాట. ఇప్పుడు హైదరాబాద్లో మీ అందరికీ తెలుసు, గచ్చిబౌలి దగ్గర కొల్లూరులో సుమారుగా రెండు వేల కోట్ల చిలుకు పై చిలుకు ఉన్నటువంటి ప్రాజెక్టు రెండు వేల ఆరు వందల యాభై రెండు ఫ్లాట్లు పదిహేడు వందల ఫ్లోర్లో కంప్లీట్ అయిపోయి ఈ రోజున రెడీ టు ఆక్యుపై దశలో ఉంది. అట్లాగే మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, మియాపూర్ అమీన్పూర్ దగ్గరలో థర్టీ నైన్ ఫ్లోర్స్తో నైన్ టవర్స్తో మూడు వేల యాభై నాలుగు ఫ్లాట్లు అతి ఎత్తైనటువంటి ఆ ఏరియాలో పెద్ద ప్రాజెక్ట్ మేము విత్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నాము ప్రజెంటు. సో అలాంటి ప్రాజెక్టు సుమారుగా మూడు వేల కోట్ల ప్రాజెక్ట్ అది. దాంతోపాటు ఎయిర్పోర్ట్ దగ్గరలో పెదగోల్కొండ అనే ఏరియాలో ముప్పై రెండు ఎకరాల్లో విల్లాస్ని అక్కడ కూడా అప్రూవల్ పెట్టడం జరిగింది. ఇవన్నీ తీసుకుంటే హైదరాబాద్లో ఒక ఐదు ఏరియాల్లో ప్రాజెక్టులు ఉన్నాయి. అట్లాగే గుంటూరులో ఒక నాలుగు ఏరియాల్లో ప్రాజెక్టులు ఉన్నాయి. వైజాగ్లో మూడు ఏరియాల్లో మూడు ప్రాజెక్టులు ఉన్నాయి. తిరుపతిలో వచ్చేసరికి రెండు ప్రాజెక్టులు కంప్లీట్ చేసిన మూడో ప్రాజెక్టులోకి ఎల్లో ఇన్ అనే ప్రాజెక్టులోకి మనం ఈ రోజున స్టార్ట్ చేయబోతున్నాము. ఈ ఎల్లో ఇన్ స్టార్ట్ చేయబోయేటటువంటి ఆ ప్రాజెక్టులో ఉన్న ల్యాండ్ మా సొంత ల్యాండ్, కంపెనీ ల్యాండ్ ఇది, కంపెనీతో రిజిస్ట్రేషన్ అయినటువంటి ల్యాండ్ అనమాట. సో అందులో మేము ఎప్పటి నుంచో ఒక మంచి త్రీ స్టార్ హోటల్ కట్టాలనేది మా యొక్క కాన్సెప్టు. దానికి తగ్గట్లుగానే ఈ రూపం ఈ రూపం దిద్దుకోవడం జరిగింది. సో దీని పన్నెండో తారీఖు లోపు కస్టమర్ మేళ ఆ తొమ్మిది రోజులు కూడా సైట్లోనే ఉండటం జరుగుతుందండి.
అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పటి వరకు నాలుగు వందల నలభై యూనిట్లు కూడా ప్రమోట్ చేసాము, ప్రమోట్ చేస్తున్నాం కూడా ప్రజెంట్. సో ఈ యొక్క తొమ్మిది రోజుల్లో ఈ నాలుగు వందల నలభై యూనిట్లు కంప్లీట్ చేయడం అనేది కంపెనీ యొక్క లక్ష్యం అండి. అయితే ఈ సక్సెస్లో మీకు దగ్గర ఉన్నటువంటి, అంటే తిరుపతికి దగ్గర ఉన్నటువంటి మీరు ఉన్నారు కాబట్టి ఈ యొక్క సక్సెస్లో మీరు కూడా భాగం పంచుకోవాలనే ఉద్దేశంతోనే ఇంతకుముందు ఆళ్ళ ప్రకాష్ గారు కూడా మిమ్మల్ని తిరుపతికి ఆహ్వానించడం జరిగింది. నేను కూడా మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. డెఫినెట్గా మీరు ఈ తొమ్మిది పది రోజులు తిరుపతిలో ఉంటే చాలు, మీరు మీకున్న కాంటాక్ట్స్, మీ రిలేషను, మీ ఫ్రెండ్స్, మీకున్నటువంటి పొటెన్షియల్ ఇన్వెస్టర్స్ని మీరు తిరుపతిలో కూర్చుని కాంటాక్ట్ చేయగలిగితే ఆ యొక్క సెన్స్ ఆఫ్ అర్జెన్సీలో మీకున్నటువంటి కాంటాక్ట్స్లో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొనుక్కునే అవకాశం వందకు వంద శాతం ఉంది. నేను మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈ రోజున ఒక్క పది రోజులు మీరు స్పెండ్ చేసే ప్రయత్నం ప్రయత్నం కాదు, ఇక్కడ హాల్లో ఉన్న రెండు వందల మంది కూడా రండి. మీ అందరికీ ఈ పది రోజులు కావాల్సిన అకామిడేషను, కావాల్సినటువంటి అక్కడ ఫుడ్ అన్నీ కూడా, ఫుడ్ మీన్స్ ఏంటంటే హాస్పిటాలిటీ, ఇవన్నీ కూడా నేను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు అక్కడ కూర్చుని మీకున్నటువంటి, ఎందుకంటే మనం ఎక్కడుంటే అక్కడే రిజల్ట్ వస్తుంది. మీరు సపోజ్ మీకు నెల్లూరులో ఉంటే చేయాలనే ఆలోచన ఉండొచ్చు, కానీ అంత ఇదిగా సక్సెస్ఫుల్గా రాదు, అవటానికి స్కోప్ తక్కువ ఉంటుంది. మీకున్నటువంటి కాంటాక్ట్స్ లిస్ట్లోంచి మీ రిలేషను, ఫ్రెండ్స్, అక్కడ ఉన్నటువంటి ప్రెమిసెస్లో మీకున్నటువంటి ఇంపార్టెన్స్, ఆ యొక్క క్లోజింగ్ డే ఇంపార్టెన్సు, ప్రాజెక్టు, అవన్నీ మీ మైండ్లోకి రావాలి. మీ మైండ్లోకి రావాలంటే మీరు ఆ ప్రెమిసెస్లో కూర్చుని ఇన్వాల్వ్ అయ్యి కనీసం ఫోన్లో మీకున్నటువంటి కాంటాక్ట్ బుక్లోంచి ఎగ్జాంపుల్ వంద మంది నుంచి ఒక ఐదు వందల మంది ఉంటే అందులో పొటెన్షియల్గా ఉన్న వాళ్ళు వంద మంది ఉన్నా వాళ్ళు కొనుక్కోకపోయినా కానీ వాళ్ళ రిఫరెన్స్ ద్వారా తీసుకుని మనం అక్కడ కూర్చుంటే చాలు, మీకు మినిమం ఐదు నుంచి పది యూనిట్లు అమ్మేటటువంటి సామర్థ్యం ప్రతి ఒక్కరికి అక్కడ దొరుకుతుందండి. నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, పది మంది పది సేల్స్ చేయొచ్చు, సారీ ఒక్కొక్క వ్యక్తి పది సేల్స్ చేసేటటువంటి ఆపర్చునిటీ మీరు వస్తే దొరుకుతుంది. నేను మిమ్మల్ని బలవంతంగా చెప్తున్నాను రమ్మని, తీసుకెళ్ళడానికి ప్రిపేర్ అయ్యాను నేను. మీరు వస్తానంటే మీకు సక్సెస్ ఇవ్వడానికి కంపెనీ రెడీగా ఉంది. డెఫినెట్గా మీరు చాలామంది అనుకోవచ్చు ఇప్పుడు మీటింగ్ పెట్టారు.
ప్రమోట్ చేయడం కోసం ఈరోజు ఇక్కడ ఈరోజు సమావేశం చేయడం జరగడం జరిగింది. సో దీన్ని బేస్ చేసుకుని మార్కెటింగ్లో ఇన్వైట్ చేసిన వాళ్ళు తిరుపతి వస్తారని, దీనిలో మా కంపెనీతో జర్నీ చేయాలని, రాబోయే రోజుల్లో క్యాపిటల్ ఏరియా అయినటువంటి ఏ ఏపీసీఆర్డిఏ క్యాపిటల్ ఏరియాలో కూడా ప్రాజెక్టులు కొత్త ప్రాజెక్టులు తీసుకురాబోతున్నాం. దాని రిలేటెడ్ కూడా కొంత ఇన్ఫర్మేషన్ త్వరలో కూడా ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే విశాఖపట్నం ఏపీ క్యాపిటల్, సారీ, ఏపీ ఉన్నటువంటి విశాఖపట్నం, అలాగే గుంటూరు, అలాగే తిరుపతితో పాటు తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో కూడా మనకు ప్రాజెక్టులన్నీ కూడా అప్రూవల్తో మనం అమ్మటం జరుగుతుంది. డెఫినెట్గా ఈ రోజున ఈ యొక్క ప్రస్థానం మార్కెటింగ్ మిత్రులకి మంచి ఉపయోగం జరుగుతుంది. సేమ్ టైం మన కస్టమర్లు కూడా ఈ రోజున అనుకున్న అనుకున్నట్టుగా డెలివరీ చేసి మేము క్వాలిటీ ప్రోడక్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మంచి ప్రాజెక్టుని ఏపీ క్యాపిటల్ ఏరియాలోను, హైదరాబాద్లో కూడా చేయాలనే సదుద్దేశం ఉంది కనుక వీళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయవలసిందిగా మీ మీ ద్వారా మీ యొక్క A one T V and N N T V, A C I T V ద్వారా సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. Thank you, thank you very much. కొత్త ప్రాజెక్ట్ తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఇక్కడ రావడం జరిగింది. డెఫినెట్గా మా యొక్క క్వాలిటీ ప్రాజెక్ట్ విత్ అప్రూవల్తో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం త్వరలోనే చేయబోతున్నాం. Thank you అండి.
సార్, మీ పేరు సార్?
నా పేరు రామకృష్ణ, డైరెక్టర్ అండి, ఆదిత్రి గ్రూప్. Thank you.